హాయ్, హలో, నమస్తే. Welcome to Mega nine box office. నేను సింధు. కోలీవుడ్ స్టార్ Dhanush తన ప్రతి సినిమాలో కొత్తదనం ఉండాలని తపిస్తుంటాడు. వైవిధ్యమైన కథలు ఎంచుకుంటారు. తను హీరోగా మాత్రమే కాదు, దర్శకుడు కూడా. ఓవైపు హీరోగా, మరోవైపు దర్శకుడిగా రాణిస్తున్నాడు. ఇప్పుడు కుబేరా అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అయ్యాడు. ఈ మూవీలో టాలీవుడ్ కింగ్ Nagarjuna కీలక పాత్ర పోషించడం విశేషం. జూన్ ఇరవైన ఈ భారీ పాన్ ఇండియా మూవీ భారీ స్థాయిలో రిలీజ్ కానుంది. అయితే Dhanush తనపై కుట్రలు చేస్తున్నారని అనడం హాట్ టాపిక్ అయ్యింది. నిజంగానే Dhanush పై కుట్ర చేస్తున్నారా? కుట్ర చేస్తున్నది ఎవరు? అసలు ఏమైంది? కుబేరా ఆడియో లాంచ్లో Dhanush మాట్లాడుతూ, తను ఎప్పుడు బెస్ట్ ఇవ్వడానికే ప్రయత్నిస్తుంటాను, సినిమాపై ఎంత నెగిటివ్ ప్రచారం చేసుకుంటారో చేసుకోండి అన్నాడు. అంతేకాకుండా తన సినిమా రిలీజ్కు ముందు నెలకు రెండు సార్లు ఏదో ఒక విషయంలో కుట్రలు చేస్తూనే ఉంటారు అన్నారు Dhanush. స్వయంగా Dhanush ఇలా తనపై కుట్ర చేస్తున్నారనడం ఆసక్తికరంగా మారింది. ఎంతమంది కుట్ర చేసినా ఎవరు ఏం చేయలేరు, ఎందుకంటే అభిమానులే తన బలమని, వాళ్ళు నాతోనే ఉన్నారని చెప్పారు. ఇరవై మూడు సంవత్సరాలుగా తనతోనే ఉన్నారని, అభిమానులు నా ఫ్యామిలీ మెంబర్స్ అంటూ అభిమానులను ఆకాశానికి ఎత్తేశాడు. ఈ వేడుకలో Dhanush ఓ మంచి సందేశం కూడా ఇచ్చాడు. అదేంటంటే మన ఆనందం మనలోనే ఉంటుందని చెప్పాడు. దానికోసం బయట వెతుకొద్దు, మనల్ని మనమే సంతోషంగా మార్చుకోవాలి. అసలు ఏం చేస్తే మనం ఆనందంగా ఉంటామో అదే చేయాలి. నా వరకు అయితే బాగా తింటే ఆనందంగా ఉంటాను అని చెప్పారు. Dhanush ఇలా మాట్లాడడాన్ని బట్టి తనపై నిజంగానే ఎవరో కావాలని నెగటివ్ ప్రచారం చేస్తున్నారని తెలుస్తోంది. అలాగే తను ఆనందం మన చేతుల్లోనే ఉందని చెప్పడాన్ని బట్టి ఏ విషయంలోనే బాగా బాధపడుతున్నాడు అని, అందుకనే ఇక నుంచి ఆనందంగా ఉండాలి అనుకుంటున్నాడు అనిపిస్తోంది. Dhanush స్పీచ్ అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ హాట్ టాపిక్ అయ్యింది. ఇటీవల Dhanush హీరోయిన్ మీనాని పెళ్లి చేసుకోబోతున్నారని ప్రచారం జరిగింది. ప్రచారంలో ఉన్న వార్తలపై మీనా స్పందించారు. తను రెండో పెళ్లి చేసుకోవాలని అనుకోవడం లేదని, ఒకవేళ అలాంటి ఆలోచన వస్తే చెబుతాను అన్నారు. అంతవరకు ఎలాంటి ప్రచారాలు చేయొద్దన్నారు. Dhanush గురించి ఏదో రకంగా నెగిటివ్ వార్తలు రాయడం బట్టి చూస్తుంటే నిజంగానే ఎవరు కావాలని ఇదంతా చేస్తున్నారు అనిపిస్తుంది. అయితే ఎందుకు చేస్తున్నారో, ఎవరు చేస్తున్నారో ఏదో రోజు ధనుషే బయట పెడతాడేమో చూడాలి.